నమస్కారం. ఈ వీడియో భారతీయుడు 2 సినిమాకి రివ్యూ. నేను మొన్నే ఈ భారతీయుడు 2 సినిమా చూశాను. ఆ చిత్రం మీద వచ్చిన రివ్యూలు ఏమీ చదవలేదు. ఒక సీక్వెల్ తీయడం ఎప్పుడూ ఒక పెద్ద సవాలే. భారతీయుడు 2 సినిమా కూడా ఇందుకు భిన్నం కాదు. భారతీయుడు 2 సినిమా కథ ఎలా ఉందంటే, చాట్ జీపీటీలో భారతీయుడు 1 కథ టైప్ చేసి ఒక సీక్వెల్ ఇవ్వమని అడిగితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇలా నేను అనుకోవడానికి కారణాలు చెప్తాను. భారతీయుడు 1లో సెల్ ఫోన్ లేవు, సోషల్ మీడియా లేదు. భారతీయుడు 2లో ఈ రెండు ఉన్నాయి. భారతీయుడు 1లో అవినీతి ఒక రాష్ట్రానికి సంబంధించింది మాత్రమే, అంటే పరిధి ఒక రాష్ట్రం మాత్రమే. కానీ భారతీయుడు 2లో ఈ అవినీతి పాన్ ఇండియా. దీనికి సంబంధించి చిత్రంలో ఒక డైలాగ్ కూడా ఉంది. ఇక మూడవది, అవినీతిపరుడైన కారణంగా తన కొడుకుని కూడా ఉపేక్షించకుండా భారతీయుడు 1లో భారతీయుడు చంపేస్తాడు. ఇది 1లో మొదటి చివరి సన్నివేశం. ఇదే భారతీయుడు 2లో ఇది మొదటి సన్నివేశం, దాదాపుగా కొద్దిగా తేడాలతో. అదేమిటంటే, ప్రతి యువకుడు యువతి తమ ఇంట్లో జరిగే అవినీతిని కనిపెట్టమని భారతీయుడు ప్రోత్సహించడం అనేది. దీనికి సంబంధించి ఒక చిత్రం ఉంది, ఒక విచిత్రమైన విషయం ఉంది. అదేమిటంటే, అంత వయసు వచ్చిన పిల్లలకి తమ ఇంట్లో అవినీతి జరుగుతున్నదని అంతవరకు తెలియకపోవడం. ఇదే విచిత్రం మీకు జైలర్ సినిమాలో కూడా కనబడుతుంది. పోలీస్ అధికారి అయిన రజనీకాంత్కి అవినీతిపరుడైన తన పోలీస్ కొడుకు అవినీతిపరుడని చిత్రం చివరి వరకు తెలియకపోవడం. మేబీ రజనీకాంత్ మనవడు ఆ చిత్రంలో మన భారతీయ 2 చిత్రంలో సిద్ధార్థలాగా చిన్నప్పుడు హారింగ్టన్ స్కూల్లో చదువుకోలేదేమో. ఇక ఫైటింగ్ విషయానికి వస్తే కూడా ఇలాగ చాట్ జీపీటీ పొడిగింపే కనబడుతుంది. భారతీయుడు 1లో ఈ వర్మకళ ఒక చోట ఒక దెబ్బ కొడతాడు, తర్వాత కత్తితో పొడుస్తాడు, అలాగ అతను విలన్స్ అందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతాడు. భారతీయుడు 2లో ఒక్కొక్క దెబ్బకి ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. ఆ కళ మీద ఒక పుస్తకమే రాశారు, పుస్తకమే కూడా చూపించారు. ఈ ఫైటింగ్ల ప్రభావాన్ని కూడా భారతీయుడు 1లో మీకు 1 to 1, ఒకడు ఇంకొక మనిషిని కొడతాడు, ఒకడు ఇంకొకరిని పొడుస్తాడు, ఒకటి 1:1 to 1 ఉంటుంది. భారతీయుడు 2లో ఒక మనిషి 10 మందిని కొట్టడం కూడా ఉంది.
ఈ భారతీయుడు 2లో ఈ ఫైటింగ్ సన్నివేశాల్ని హాస్యంగా కూడా మలుచుకోవడంలో దర్శకుడు కృతకృత్యుడయ్యాడు. అది మెచ్చుకోవాల్సిన విషయమే. ఇక హాస్యం విషయానికి వస్తే వివేక్, ఉమాబాల వారిద్దరి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వారిద్దరికీ మీరు 2 నిమిషాల వ్యవధి ఇవ్వండి. 3 గంటల సినిమా చూసిన తర్వాత కూడా మీరు వారు నటించిన ఆ 2 నిమిషాల కాలాన్ని మర్చిపోలేరు.